కంటోన్మెంట్ ఎమ్మెల్యే లాస్య నందిత కారు నడిపిన డ్రైవర్ ఆకాష్ రోడ్డు ప్రమాదంలో గాయపడి మియాపూర్ శ్రీకార ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. కాగా ఆకాష్ ఆరోగ్య పరిస్థితి సంగారెడ్డి అడిషనల్ ఎస్పీ సంజీవరావు తెలుసుకున్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఓఆర్ఆర్పై ప్రమాదం జరిగిందని తెలియగానే వెళ్లి పరిశీలించమన్నారు. డ్రైవర్ ఆకాష్ను వివరాలు అడగ్గా టోల్గేట్ దాటిన తర్వాత తన కళ్ళు మూసుకుపోయినట్టు అనిపించిందని చెప్పారన్నారు.
ప్రాంతంలో ఓఆర్ఆర్ పైన చంద్రాపూర్ గేట్ వద్ద యాక్సిడెంట్ జరిగింది. ఆ యాక్సిడెంట్లో మన కంటోన్మెంట్ ఎమ్మెల్యే గారు చనిపోయినారు. డ్రైవర్ ఆకాష్కి ఇంజరీస్ అయినాయి, అవుట్ ఆఫ్ డేంజర్ అనుకుంటున్నాం. Femur bone fracture. Vehicle control toll gate దాటిన తర్వాత కొద్దిగా అతనికి డార్క్ కళ్ళు మూసిపోయినట్టు అనిపించింది అనుకుంటున్నాం. డ్రైవర్ లెఫ్ట్ సైడ్ బ్యారియర్కి బండి ఎక్కించింది. లెఫ్ట్ సైడ్ మేడం కూడా లెఫ్ట్ సైడ్ కూర్చుంది. స్పాట్ చనిపోయారు. ఇన్వెస్టిగేషన్ ఇంకా కంప్లీట్ కానీ డీటెయిల్ ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం. అన్ని టీమ్స్ కూడా క్లూస్ టీమ్స్ కూడా వస్తుంది. డీటెయిల్ ఇన్వెస్టిగేషన్ అంటే పూర్తి వివరాలు చెప్తాం. ప్రాంతంలో ఓఆర్ఆర్ పైన చంద్రాపూర్ గేట్ వద్ద యాక్సిడెంట్ జరిగింది. ఆ యాక్సిడెంట్లో మన కంటోన్మెంట్ ఎమ్మెల్యే గారు చనిపోయినారు. డ్రైవర్ ఆకాష్కి ఇంజరీస్ అయినాయి, అవుట్ ఆఫ్ డేంజర్ అనుకుంటున్నాం. Femur bone fracture. Vehicle control toll gate దాటిన తర్వాత కొద్దిగా అతనికి డార్క్ కళ్ళు మూసిపోయినట్టు అనిపించింది అనుకుంటున్నాం. డ్రైవర్ లెఫ్ట్ సైడ్ బ్యారియర్కి బండి ఎక్కించింది. లెఫ్ట్ సైడ్ మేడం కూడా లెఫ్ట్ సైడ్ కూర్చుంది. స్పాట్ చనిపోయారు. ఇన్వెస్టిగేషన్ ఇంకా కంప్లీట్ కానీ డీటెయిల్ ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం. అన్ని టీమ్స్ కూడా క్లూస్ టీమ్స్ కూడా వస్తుంది. డీటెయిల్ ఇన్వెస్టిగేషన్ అంటే పూర్తి వివరాలు చెప్తాం.